హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, శివయ్య అద్భుతమైన మహిమల్ని మన కంటికి కట్టినట్టుగా చూపిస్తున్నాడు. తనకెంతో ఇష్టమైన బిల్వ పత్రాలు, మారేడు దళాల్ని మనం నీటిపైన అలా ఉంచినప్పుడు అవి వెంటనే లోపలికి తీసేసుకుంటున్నాడు. పాలను మనం నీళ్ళల్లో పోసినప్పుడు ఆ పాలు నీళ్ళల్లో కలిసిపోవు, పాలని పాలుగానే తీసుకుంటాడు. ఇదంతా చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఇంకా మనం ఫ్రూట్స్ని ఆ నీళ్లపైన అలా వదిలినప్పుడు జాంపండు, యాపిల్, అరటిపండు వేరే నీళ్ళలో వేస్తే ఖచ్చితంగా మునిగిపోతాయి. కానీ ఇక్కడ స్వామివారి మహిమ వలన అవి పైకి తేలి ఆడుతున్నాయి. చూడండి, జాంపండు కూడా పైకి వస్తుంది. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇది ఎక్కడుంది అంటే నైతికాఅరణ్యంలో ఉత్తరగుండంలో ఉంది. మీరు ఈసారి కనుక నైతికారణ్యానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రదేశాన్ని సందర్శించండి. భక్తులందరూ ఇప్పటికీ కూడా ప్రతిరోజు వెళ్ళి ఇది నిజమా కాదా అని అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఇది టెస్ట్ చేసి చూస్తూ ఉంటారు. చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా మహిమగల ప్రదేశం. ఎవరైనా సరే నైతికారణ్యం వెళ్ళినప్పుడు ఇది చూడటం మాత్రం అస్సలు మిస్ కాకండి. మీరు కూడా టెస్ట్ చేసి చూడండి. చూడండి, భక్తులందరూ టెస్ట్ చేసి చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like and share, subscribe my channel.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.